మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీరందరూ ప్రభు ఒక దయలో, ప్రభు ఒక కృపలో వర్ధిల్లుతూ మీరు మీ కుటుంబాలు శాంతి సమాధానాలతో ఆరోగ్యంగా ఉన్నారని మేము నమ్ముతున్నాం ప్రభు. మరి మేము నమ్ముతున్నాం. అలాగనే మేము కూడా, సంఘం కూడా దేవుని యొక్క దయలో కృపలో ఆరోగ్యము కలిగి మళ్ళా ఈ దినం ప్రభు మాటలు కలిసి ఈ విధంగా ధ్యానించుకోవడానికి మీకు మాకు మనందరికీ ఇలాంటి అవకాశం కలుగు చేసిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ ఈరోజు మళ్ళా దేవుని పిల్లారా ఒక చక్కటి మాటలు, కొద్ది మాటలు దేవుని మాటలు మనం ధ్యానించుకొని దానిలో ఉన్న ఒక మాధుర్యాన్ని, పరమార్థాన్ని మనం గమనించి వాక్యానుసారంగా మనం బ్రతికి తండ్రిని దేవుని సంతోషపెడుతూ మన కొరకు మరి ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు వారు సంతోషించినట్లు, మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు కూడా సంతోషించినట్లు ఈ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ధ్యానం చేసుకోబోయే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామాన్ని కొందనాలు నాయన. ఎంతమంది అయితే లైవ్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకొని మానక ఈ మాటలు చూస్తున్నారో వారిని వారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి వారి జీవితాలను చేసిన ప్రతి మేలుకు ఉపకారములకై నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదిగోనైనా ఇప్పుడు వరకు కొద్ది మాటలు ధ్యానం చేసుకోబోతుండగా నీ బిడ్డలకు వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయమేమని చెబుతున్న నాకు జ్ఞాన వివేచన కలిగిన హృదయం, పరిశుద్ధాత్మ శక్తి వలన నీ మాటలు మాట్లాడే భాగ్యమను గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేసుకుంటూ దేవుని చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే ఇవాళ ఒక చక్కటి మాట మనం ధ్యానం చేసుకుందాము. ఎఫెసీయులకు రాసిన పత్రిక మరి 5వ అధ్యాయము 15వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. ఏంటి అని మనం చూడగలిగితే, దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీకుండా సద్వినియోగము చేసుకొనుడి, అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి నడుచుకొనుడి అని చెప్పబడింది దేవుని పిల్లలంటే జ్ఞానము కలిగి నడుచుకొని మీరు జాగ్రత్త పడండి అని చెప్పేసి మనం చూడగలిగితే దేవుడు ఎఫెసీ పత్రికలో పరిశుద్ధాత్మ దేవుడు దేవుని మాటలు మనకు చక్కగా తెలియజేస్తున్నాడు. అసలు దినములు చెడ్డవి గనక సమయమును పోనీక అని చెప్తున్నాడు దేవుని పిల్లరా. ఇంతకీ దినములు చెడ్డవేంటి, సమయమునకు పోనీకపోవటం ఏంటి అని మనం చూడగలిగితే దేవుని పిల్లరా, మనము చాలా సమయం వ్యర్థం చేసుకుంటుంటాం. ఎందుకు అంటే మనము ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే వారి మనం దేవుని పిల్లరా. అంటే మనం ఎంతకాలం ఉంటామో, కొద్ది క్షణాల్లో ఏమైపోతామో తెలియని పరిస్థితులు మన జీవితం మనం కలిగి ఉన్నాం దేవుని పిల్లలు భూమి మీద. కనుకనే దేవుడు దినములు చెడ్డవి అంటే నీకు నియమించిన దినాలు ఎన్నో నీకు తెలియవు గనుక నీకు ఇచ్చిన సమయాన్ని పోనీయకుండా సద్వినియోగం చేసుకో. అజ్ఞానుల వలె సమయాన్ని పోనీకు, జ్ఞానము కలిగిన వారివై సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి జాగ్రత్త పడుడని దేవుడు ఎందుకు హెచ్చరిక చేస్తున్నాడు అని మనం చూడగలిగితే దేవుని పిల్లరా, మన సమయాన్ని మనం చాలా అజ్ఞానంగా గడిపేస్తుంటాం. ఎలాగో తెలుసా? వ్యర్థమైన మాటలు మాట్లాడే విషయంలో గడిపేస్తుంటాము. ఇతరులను ద్వేషించే విషయంలో మనం మన సమయాన్ని పోగొట్టుకుంటున్నాము దేవుని పిల్లారా. వాళ్ళు తెలిసి తెలియక ఏదైనా మాట్లాడితే మనల్ని ఈ మాట మాట్లాడాడు, ఆ మాట మాట్లాడాడు అని చెప్పేసి మన సమయం అంతా వ్యర్థమైన దానికి ఎక్కువ వినియోగిస్తూ ఉంటాం దేవుని పిల్లారా. మరి అందరి మీద కోపం పెంచుకొని అలాగనే మన నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ కూడా మనం వ్యర్థంగా సమయాన్ని గడిపేస్తుంటాం దేవుని పిల్లారా. నాకు వాళ్ళంటే నచ్చరు, వీళ్ళంటే నచ్చరు, వాళ్ళంటే పడదు, వీళ్ళంటే పడదు, నన్ను వాళ్ళు గౌరవించలేదు, వీళ్ళు తక్కువ చూశారని చెప్పేసి ప్రతిదీ ఈ విధంగా మనం ఆలోచిస్తూ మన సమయాన్ని వ్యర్థముగా మనం పోగొట్టుకుంటాం దేవుని పిల్లరా. అంటే మన జీవిత కాలంలో మనకిచ్చిన సమయాన్ని వ్యర్థంగా పోగొట్టుకోవద్దు. మీరు సమయమును పోనీయకూడదు. ఎందుకు? సమయమును పోనీయటం వల్ల మనకు వచ్చే ప్రమాదం ఏంటంటే మన జీవితం గతించిపోతుంది. రోజు రోజు రోజుకి మన ఆయుష్ తరిగిపోతుంది. మరి ఆయుష్ తరిగిపోతే దేవుడిచ్చిన పనులు మనం ఏం చేయగలం దేవుని పిల్లారా? దేవుడిచ్చిన పనిని మనం ఏం చేయగలం అని చూడగలిగితే ఆయుష్ తరిగిపోతుంది కనుక మీరు సమయమును పోనీయొద్దు, నా మాట వినండి అని దేవుడు మనల్ని ఇక్కడ చెప్తున్నాడు, హెచ్చరిక చేస్తున్నాడు దేవుని పిల్ల. అందుకనే సమయమును మీరు పోనీయకుండా సద్వినియోగం చేసుకోండి. అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి జాగ్రత్తగా ప్రతి నిమిషము ప్రతి క్షణము చాలా అమూల్యమైనది, చాలా అవసరమైనది అని చెప్పేసి కూడా దేవుడు మనకి హెచ్చరిక చేస్తున్నట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లరా. దేవుడు మరి హెచ్చరిక చేయబోయే ముందు మనకి మాదిరి అయి ఉన్న యేసుక్రీస్తు వారు కూడా సమయం విషయంలో చాలా జాగ్రత్త పడ్డాడు అని చెప్పుకోవచ్చు. అజ్ఞానుల వలె కాక జ్ఞానం వల్ల జ్ఞానుల వలె నడుచుకునే విషయంలో కూడా యేసుక్రీస్తు వారు చాలా జాగ్రత్త. ఎందుకంటే మనకు ఒక మాదిరి జీవితం ఎవరన్నా ఉన్నారంటే ఆయన యేసుక్రీస్తు వారే. ఎందుకంటే ఆయనే మార్గమై ఉన్నాడు, సత్యమై ఉన్నాడు, జీవమై ఉన్నాడు. పరలోకానికి చేర్చే విషయంలో మనకు ఒక మార్గమై ఉన్నాడు కనుక ఆయనను సమయమును పోనీకుండా ఎంత జాగ్రత్తగా సద్వినియోగం చేసుకున్నాడో మనం చూడగలిగితే దేవుని పిల్లలు ఒకసారి చూడగలిగితే మార్కు సువార్త ఏమండి, మార్కు సువార్త 16వ అధ్యాయంలో ఏమండి మనం చూడగలిగితే మార్కు సువార్త 1వ అధ్యాయము 38వ వచనంలో, మార్కు సువార్త 1వ అధ్యాయము 38వ వచనంలో ఒక మంచి మాట రాయబడింది చూద్దాం. ఆయన ఇతర సమీప గ్రామములోను, ఏమండి, ఇతర సమీప గ్రామంలో ప్రకటించున్నట్లు వెలుదం రండి, ఇంది నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చి తినని వారితో చెప్పాడు. అంటే ఈ మాట మనం చూడగలిగితే దేవుని పిల్లలారా, ఆయన అరణ్య ప్రదేశంలో ప్రార్థన చేయడానికి ఒంటరిగా వెళ్ళిపోయాడు దేవుని పిల్లారు. ఎవరు? యేసుక్రీస్తు వారు అరణ్య ప్రదేశంలో ప్రార్థన చేసుకోవడానికి ఒంటరిగా వెళ్ళినప్పుడు జనం సమూహం అంతా ఆయన దగ్గరకు వచ్చారు. వచ్చినప్పుడు శిష్యులు అంటున్నారు, వీళ్ళందరూ కూడా నీకోసం మేము ఎతుకుతున్నాం ప్రభా, ఇంతకు మీరు ఎక్కడున్నారు అంటే, మీరు ఎక్కడున్నారు, మేము నిన్ను ఎతుకుతున్నామయ్యా, ఎతుకుతూ తిరుగుతున్నాము నీకోసం అని మాట్లాడినప్పుడు అప్పుడు యేసుక్రీస్తు వారు ఏం మాట్లాడుతున్నాడంటే, నేను ఇతర సమీప గ్రామంలో ప్రకటించినట్లు వెలుదుము రండి. అసలు నేను వచ్చింది నిమిత్తమే కదా, అంటే నేను ఖాళీగా ఉన్నానంటే ఏం చేయాలా? ప్రార్థన చేయాలా. నైట్ అంతా ప్రార్థన చేసేవాడు. పగలంతా సమీప గ్రామంలో దేవుని పిల్లలారా వ్యర్థమైన మాటలతో ఆయన గడిపేవాడు కాదు దేవుని పిల్లరా. ఒక పాపి అని లేదు ఓయండి, ఆయన నిజంగా యేసుక్రీస్తు వారి జీవితంలో చేసిన మనం చూడగలిగితే, ఇవాళ క్రైస్తవులుగా మనం ఒక గీరు గీసుకొని నేను ఈ పనే చేస్తా, దీనికి మించి నేను చేయనని చెప్పేసి మాటలు మనం మాట్లాడుతుంటాం దేవుని పిల్లరా. నిజంగా ఒక గ్రామంలోకి వెళ్ళినప్పుడు ఏమండి, విధవరాలకు ఒక్కడే కుమారుడు నిజంగా చనిపోయి ఎదురొచ్చినప్పుడు పాడిముట్టి ఆమెను అతను లేపి తల్లిని సంతోషపెట్టాడు. అంటే మరణం దగ్గరికి వెళ్ళాడు యేసుక్రీస్తు వారు. అలాగనే కనాను వివాహ విషయంలో కూడా వివాహం జరిగితే వివాహం దగ్గరికి వెళ్ళినట్టు మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లారా. అలాగనే పాపులతో కూర్చొని ఆయన భోంచేసినట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లారా. అలాగనే పాపి అయిన మత్త ఇంటికి వెళ్ళి ఈరోజు నీ ఇంట్లో నేను బస చేయాలనుకుంటున్నాను మరి అని చెప్పేసి మా జక్కయ్యతో మాట్లాడటం అనేది కూడా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్ల. అంటే ఆయన సమీప గ్రామంలోకి వెళ్ళి ప్రతి ఒక్కళ్ళతో కూడా స్నేహం చేసినట్టు, ప్రతి ఒక్కళ్ళను కూడా కలిసి పరలోక రాజ్యమును గురించి ఆయన చెప్పినట్టుగా కూడా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లలు. అంటే యేసుక్రీస్తు వారు సమీప గ్రామంలో ప్రతి ఒక్కళ్ళతో కూడా ఆయన ఐక్యత కలిగి ఉన్నట్టు, స్నేహం కలిగి ఉన్నట్టు మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లారా. మరి నిజంగా యేసుక్రీస్తు వారు మరి నిజంగా ఇవాళ యేసుక్రీస్తును తెలియని దేశం అనేది లేకుండా ప్రతి ఒక్కళ్ళను యేసుక్రీస్తు వారిని స్వీకరించడానికి కూడా కారణం ఏంటో తెలుసా? ఐక్యత దేవుని పిల్లారా. అంటే ఇవాళ ఒక సేవకులుగా కొంచెం మనకు జ్ఞానం తెలిసిన మాత్రము దేవుని పిల్లలారా, ఇతరుల సేవకులను తృణీకరిస్తూ అనవసరమైన మాటలు చాలా ఎక్కువ మాట్లాడుకుంటూ మన సమయాన్ని వాదనలతో వ్యర్థమైన మాటలతో చాలా సమయాన్ని మనం గడిపేసుకుంటున్నాం. ఒక సేవకులుగా, బోధకులుగా, సువార్థికులుగా అని మనం చెప్పుకోవచ్చు దేవుని పిల్లారా. చాలామందిని మనం చూడగలిగితే, ఇదిగో మీ వివాహాలకు మేము రాము, అలాగనే మీరు చనిపోయిన ఇళ్ళకు మేము రాము మీరు అని చెప్పేసి ఇలా మాట్లాడుతూ ఉంటారు దేవుని పిల్లారా. మరి ఇవన్నీ మనం దూరం పెట్టినప్పుడు వాళ్ళతో మనం ఎలా స్నేహం చేయగలము? దేవుని మాటలు వారికి మనం ఎలా వినిపించగలం చెప్పండి దేవుని పిల్లారా? ఎలా వినిపించగలం? యేసుక్రీస్తు వారు అందుకని తన సమయాన్ని పోనీయకుండా సద్వినియోగం చేసుకోవడానికి గ్రామంలో ప్రవేశించి ప్రతి ఒక్కళ్ళతో కూడా ఆయన స్నేహం చేశాడని చెప్పుకోవచ్చు. మరి సమరయ స్త్రీ అండి, సమరయ స్త్రీతో దగ్గరికి వెళ్ళి, అమ్మా నీకు తెలియని దానిని గురించి నువ్వు ఆరాధిస్తున్నామ్మా, తెలిసిన దాని గురించి మేము ఆరాధిస్తున్నాం తల్లి. ఆయన ఆరాధించేవాళ్ళు ఆత్మతో సత్యంతో ఆరాధించేవాళ్ళు కావాలని అన్నప్పుడు నిజంగా ఆ స్త్రీ ఆ కడవను కూడా ఆడ విడిచిపెట్టి ఊర్లోకి వెళ్ళి ఊరు మొత్తాన్ని కదిలించుకొని తీసుకొచ్చుకున్నప్పుడు 3 రోజులు యేసుక్రీస్తు వారు అక్కడ దేవుని మాటలు చెప్పినట్టుగా మనం చూడగలుగుతున్నాం. అంటే ఆయన ప్రతి ఒక్కళ్ళను కూడా కలిసి పరలోక మర్మాలు చెప్పడానికి అర్థం ఏంటో దేవుని పిల్లారా, వాళ్ళు ఎలాంటి స్థితి కలిగిన వాళ్ళతో కలిసి మనం దేవుని మాటలు చెప్పాలి. కానీ మేము మీ దగ్గరికి రాము, మీ ఇళ్ళకి రాము, మీరు పెట్టిన మేము తినము, మీరు అది మేము ఇది అని వ్యర్థమైన మాటలతో మరి నిజంగా యేసుక్రీస్తు వారు సమయాన్ని పోనీకుండా దేవుడు ఆయనకి ఇచ్చిన 33 సంవత్సరాలు జాగ్రత్తగా వినియోగించుకొని ఉపయోగించుకొని దేవుడు తనకిచ్చిన పనిని చక్కగా మరణ పునరుత్థానాన్ని గెలిచి నిత్యజీవానికి వెళ్ళిపోయినట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లరా. కనుక మనకు దేవుడిచ్చిన ఈ జీవితాన్ని కూడా వ్యర్థముగా మనం గడపక, సమయమును పోనీయకుండా, వ్యర్థమైన మాటలతో మన జీవితాన్ని ఆర్పేసుకొనకుండా దేవుడు చెప్పినట్టు సమయమును పోనీయకుండా సద్వినియోగం చేసుకొని అందరితో సమాధానము కలిగి నిత్యజీవాన్ని చేరుకుండే యేసుక్రీస్తు వారు ఎలాగైతే మృత్యుంజయుడై నిత్యజీవాన్ని చేరుకున్నాడో మనము కూడా మృతి పొంది తిరిగి క్రీస్తులో లేపబడిన వారమే నిత్యజీవానికి చేరుకునే వారిగా, సమయాన్ని పోనీకుండా సద్వినియోగం చేసుకునే వారిగా ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. సమయమును పోనీయకుండా సద్వినియోగం చేసుకొని నాయన నిత్య జీవానికి చేరుకునే భాగ్యం మాకందరికీ మన అడుగుతూ తండ్రి, ఈ మాటలు ఎంతమంది అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వింటున్నారో వారికి మంచి ఆరోగ్యం ఏంటి తండ్రి. బిడ్డల వ్యాపారాలను ఆశీర్వదించండి, చదువులను మీరు జ్ఞాపకం చేసుకొని ఉద్యోగాలు లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయమని నైనా, కుటుంబంలో ఆర్థికంగానైనా అప్పులతో ఏమైనా ఇబ్బందులు పడుతుంటే తండ్రి వాటి నుంచి బిడ్డలకు విడుదల కలుగు చేసి శాంతి సమాధానాలు మరి బిడ్డలకు అనుగ్రహించమని అడుగుతూనైనా, మమ్మల్ని ఇక్కడ సంఘాన్ని, గుడిగుంటలో ఉన్న సంఘాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని కూడా మీరు ఆశీర్వదించి సంఘాలు దినదినం అభివృద్ధి చేసి విస్తారమైన ఆత్మల సంఘములో ఉండి నీ పనిచేసే భాగ్యం అనుగ్రహించమని సహాయం చేయమని నేను అడుగుతూ, అయ్యా మా దేశాన్ని, మా దేశంలో ఉన్న ప్రతి కుటుంబం కూడా నీ వైపు తిరిగి రక్షణ పొందిన అతని నిత్య జీవానికి చేరుకునే భాగ్యమును గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. హ్యాపీ క్రిస్మస్ అందరికీ. జీవము కలిగిన దేవుని పిల్లరా, ఇంకా ఎవరైనా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Judith cgc అనే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీరు వినండి, అనేక మందికి తెలియచేయమని ప్రేమతో తెలియచేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.